Hi friends, welcome back to our channel kandregula Srinu. Hi friends, ఈరోజైతే మంగళవారం కదండి. నేనైతే ఈరోజైతే సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వెళ్తానండి ప్రతి వీక్ కూడా. ముందైతే నేను ఇంట్లో అయితే క్లీనింగ్లు అవి అన్నీ చేసుకున్నాను. చేసుకొని ఇంటి ముందు కూడా పేడలకి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇంటి ముందు కూడా పసుపు కలిగితో బొట్లు పెట్టుకొని చెంబుతో నీళ్ళు పెట్టి పువ్వులు అవి పెట్టానండి. గడప దగ్గర కూడా చెంబుతో నీళ్ళు అవి పెట్టుకున్నాను. సో దేవుడి మూల కూడా దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని మొత్తం ఫొటోస్ అన్నిటికి బొట్లు అవి పెట్టేసుకొని పువ్వులు అవి పెట్టేశాను. పెట్టేసి చెంబులు అవి కూడా క్లీనింగ్ అది చేసుకొని నేనైతే పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకొని దేవుడి మూలనైతే పూజకైతే రెడీ చేసుకున్నానండి. దీపాలు అయితే వెలిగించేసి అగరత్తులు అవి వెలిగించి పూజ అయితే చేసాను. హారతి కూడా ఇచ్చేసాను. సో నేను ప్రతి వీక్ కూడా ఇలాగే చేస్తానండి. ఎందుకంటే నేను సుబ్రహ్మణ్య స్వామిని తొమ్మిది వీక్ తొమ్మిది వారాలు వెళ్దామని అనుకున్నాను. ఆ తొమ్మిది వారాలు కూడా కంప్లీట్ చేద్దామని ఇప్పటికైతే నాకు ఐదు వారాలు అయితే అయ్యాయండి. ఇదైతే ఆరో వారము. ఆరు వారాలు అయ్యాయి, ఇంకా మూడు వారాలు అయితే ఉన్నాయి నైన్ వీక్స్కి. సో దేవుడి మూల అయితే పూజ అయితే కంప్లీట్ చేసాను. దేవుడి మూల దీపాలు అవి కూడా వెలిగించి ఆరతి అయితే ఇచ్చేసాను అండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. బయటకైతే వెళ్ళి తులసమ్మ దగ్గర కూడా దీపం రెడీ చేశాను. రెడీ చేసి తులసి మొక్క దగ్గర కూడా దీపం అయితే వెలిగించాను. వెలిగించి పూజ అయితే చేశాను. సూర్య భగవానుడికి కూడా దండం అయితే పెట్టుకొని తులసి మొక్క దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసి గుడికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ఇక్కడైతే బుట్టలో అయితే రెడీ చేసుకున్నాను. మా ఆయన నేను గుడికి అయితే వెళ్ళిపోతున్నాం. మా ఊర్లో గుడి ఉందన్నాను కదా, ఆ గుడికి అయితే వెళ్తున్నాము పూజ సామాన్లు కూడా తీసుకొని. ఇదైతే గుడికి కొండ మీద ఉంటుందండి ఈ గుడి. గుడికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి గుడి దగ్గరకు అయితే వచ్చాము. సో ఇది చాలా పెద్ద గుడి అండి. చూడండి, ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి, తర్వాత గరుత్మంతుడి విగ్రహాలు కూడా పెట్టారు. ఇది ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అండి. ఇది చెట్టు కింద అయితే ఉంటుంది. ఇక్కడ రావి చెట్టు అయితే పెద్దది ఉంది. దాని కిందనైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. చాలా మహిమగల దేవుడండి. దోషాలు పరిహారాలు ఏమున్నా సరే ఇది సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వస్తే మనకి తీరిపోతాయి. ఇదైతే పెద్ద రావి చెట్టు. ఈ రావి చెట్టు దగ్గర పెద్ద నాగుపాము కూడా ఉంటుందండి. ఆ తల్లి ఎన్నో సంవత్సరాల నుండి ఈ చెట్టు దగ్గర అయితే ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామికి పాల పాలాభిషేకం అయితే అవుతుంది. నెక్స్ట్ పెరుగుతో అయితే కూడా అభిషేకం చేస్తున్నారు. మా ఆయన అయితే కొబ్బరికాయ వాటర్తో కూడా అభిషేకం అయితే చేస్తున్నారండి. ముందైతే దేవుడికి ముందుగా పంచామృతాలతో స్నానం అయితే చేయించాలి. సో తర్వాత అయితే నీళ్ళతో కూడా స్నానం అయితే చేయిస్తున్నారు. చేయించి పసుపు గంధంతోనే గంధం పసుపుతోనే దేవుడికి నీట్గా రాసి గంధం బొట్లు అయితే పెట్టి బొట్లు అవి కూడా పెట్టి దేవుడిని అయితే అలంకరించుకున్నాం. నైవేద్యాలు అవి కూడా పెట్టేసుకున్నామండి. పెట్టేసుకొని దీపాలు అయితే వెలిగించేసాను. దీపాలు అవి వెలిగించి అగరత్తులతో కూడా పూజ అయితే చేసుకున్నాము. పూజ అయితే పంతులు గారు అయితే గోత్రనామాలు అన్నీ కూడా చెప్పి పూజ అయితే చాలా బాగా చేస్తారు. ప్రతి వీక్ కూడా ఇలాగే చేస్తారండి. సో నా పూజ అయితే ఈ వీక్ కూడా చాలా బాగా అయింది. నేనైతే ఇప్పటికీ సిక్స్ వీక్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా త్రీ వీక్స్ అయితే ఉన్నదండి. మొత్తం నైన్ వీక్స్ అనుకున్నాం. నైన్ వీక్స్ కూడా నీట్గా అయితే ఇప్పటికి సిక్స్ వీక్స్ అయితే కంప్లీట్ చేస్తాము. త్రీ వీక్స్ కూడా కంప్లీట్ చేసేస్తాము ఏ ఆటంకాలు రాకుండా ఉంటే. సో మా పూజ అయితే చాలా బాగా అయితే జరిగిందండి. ఇది దేవుడిని దర్శించుకుంటే మనకి గ్రహ బాధలు ఏమైనా బాధలు చిక్కులు ఉంటే పోతాయి. సో మీరే చూడండి నా పూజ ఎలా అయిందో. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది పెద్ద రావి చెట్టు. ఈ రావి చెట్టు చుట్టూ అయితే దారం అది కూడా చుడతారు తొమ్మిది సార్లు. పిల్లలు లేని వాళ్ళకి కూడా బాగా ఈ దేవుడు అయితే అనుగ్రహిస్తారు. సో ఇక్కడైతే ఆంజనేయ స్వామికి కూడా దీపం అయితే పెట్టేసుకున్నామండి. లోపల కూడా రాముల వారికి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను సుబ్రహ్మణ్య స్వామి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.